అయితే వినుకొండ పురపాలక పట్టణానికి సంబంధించి త్రాగునీరు అనేది అతి ముఖ్యమైన సమస్య. అయితే మనము మొన్న సమ్మర్ దీంట్లో మనకు వచ్చిన నీటిని 3 చెరువులు కూడా నింపడం జరిగింది సంపూర్ణంగా. కానీ వాతావరణంలోని విధానం వల్ల ఎవాపరేట్ అయ్యేది కూడా ఎక్కువగా ఉంది. మనం కూడా ట్యాప్ కనెక్షన్స్ కూడా మన మున్సిపాలిటీలో 1000 వరకు పెరగడం జరిగింది. ఇదే విధంగా మనకి వాటర్ సప్లై మనం ఇప్పటివరకు అయితే ఎట్లాంటి ఒడిదుడుకులు లేకుండా ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా మొన్న మన గౌరవ ఎమ్మెల్యే వారు కూడా వాటర్ ట్యాంక్ని పరిశీలించడం జరిగింది, చెరువులు పరిశీలించడం జరిగింది. ఇవన్నీ చూసినప్పుడు మన మినిస్టర్ గారితో, వాటర్ సప్లైకి సంబంధించిన మినిస్టర్ గారితో కూడా మాట్లాడి మాకు త్రాగునీరు తక్కువగా ఉంది కాబట్టి త్వరగా ఇప్పించవలసిందని చెప్పి అడిగి ఉన్నారు. ఈ సందర్భంగా అదే రోజున మేము వీళ్ళకి మనము ఎన్ఎస్పి వాళ్ళకి లెటర్ కూడా పెట్టడం జరిగింది. మాకు ఎన్ని రోజులు వస్తుంది నీరు, ఇంక మాకు తొందరగా నీరు ఇప్పించవలసిందిగా కోరుతూ కూడా మేము కోరటం జరిగింది. దానికి సమాధానంగా ఎన్ఎస్పి నుంచి కూడా మాకు ఒక రిప్లై కూడా ఇచ్చి ఉన్నారు. అంటే సాగర్ జలాలే కొంచెం వాటర్ లెవెల్స్ తక్కువగా ఉండటం వల్ల ప్రస్తుతం ఉన్న నీటిని పొదుపుగా పరిశుభ్రంగా ప్రజలకి వీలైనంత ఎక్కువ రోజులుగా అందివ్వడానికి చూస్తూ వాళ్ళు కూడా వాళ్ళ ప్రయత్నం మేరకు అతి తొందరలో నీరు ఇవ్వడానికి ప్రయత్నిస్తామనే విధంగా మాకు రిప్లై ఇచ్చి ఉన్నారు. అయితే ఇందు మూలంగా మేము తీసుకున్న చర్యలు కూడా ఏంటంటే, రీసెంట్గా మాకు వాటర్ ట్యాంక్ పంప్ హౌస్ దగ్గర మాకు వచ్చేటప్పటికి మా ఫోల్ట్ ట్యాంక్ అనేది రిపేర్ వచ్చింది. ఆ పైప్ లైను దాన్ని రిపేర్ చేయడం కోసం ఒక రోజంతా కూడా పబ్లిక్కి నీళ్ళు ఇవ్వకుండా మేము అదంతా రిపేర్ చేయడం జరిగింది. దానికి సహకరించిన ప్రజలందరికీ ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదే సందర్భంగా ఎటు వాటర్ ఆపాం కాబట్టి మేము కూడా ఏంటంటే క్లారిఫైర్ క్లీనింగ్ అనేది జరిగి చాలా రోజులు అవుతుంది. సో అది కూడా క్లీన్ చేయించవలసిందిగా గౌరవ ఎమ్మెల్యే వారు ఆదేశించున్నారు. అలాగే మా మున్సిపల్ మినిస్టర్ గారు ఎటువంటి డిసీజెస్ రాకుండా ఉండడానికి త్రాగునీటికి సంబంధించి కానీ శానిటేషన్కి సంబంధించి కానీ ఎటువంటి తగు చర్యలన్నీ తీసుకోవాల్సిందిగా ఆదేశించున్నారు. ఆదేశాల మేరకు కూడా మేము ఇవన్నీ కూడా ఆలోచించి ఆ క్లారిఫైర్ క్లీనింగ్ కూడా చేయించడం జరిగింది. ప్రస్తుతం ప్రజలకు పరిశుభ్రమైన నీటిని మేము అందించగలుగుతున్నాము. అయితే ప్రజలందరికీ ప్రత్యేకమైన విజ్ఞప్తి ఏంటంటే, నీరు కొరతగా ఉంది కాబట్టి ఉన్న నీటిని పొదుపుగా వాడుకుంటూ ఏ విధంగా నీటిని వృధా చేయకుండా దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఎవరి వంతు సాయంగా వాళ్ళు నీటిని పొదుపుగా వాడుకోవాలని చెప్పేసి నేను మా ఇంజనీరింగ్ సిబ్బంది అందరం కూడా మేము ప్రజల్ని కోరుతున్నాము. ఇది మా రిక్వెస్ట్ని కొంచెం కన్సిడర్ చేసుకుంటూ మీ అందరూ కూడా మాకు సహకరించాలని చెప్పేసి కోరుతున్నాము. అట్లాగే ఎటువంటి సమస్య వచ్చినా కూడా వెంటనే స్పందించే మా డిఈ గారు కానీ, ఏఈ గారు కానీ, వర్క్ ఇన్స్పెక్టర్లు కానీ వీళ్ళందరూ కూడా ఫీల్డ్ మీద ప్రతి నిమిషం ఆహార్నిస్లో కూడా వాళ్ళు కష్టపడుతున్నారు. వాళ్ళ కష్టానికి మీ అందరూ కూడా సహకరించి నీటిని పొదుపుగా వాడుకోవాలని మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇదే విధంగా వాటర్లోని ఏమన్నా తేడాల వల్ల, ఇది సీజనల్ డిసీజెస్ టైం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నీటిని కాచి చల్లార్చుకుని వాడుకుంటే ఆరోగ్యానికి మంచిది అనే విషయం మీ అందరికీ తెలియజేస్తున్నాము. ఈ విషయాన్ని మా మెప్మా టీమ్స్ ద్వారా కూడా మెప్మా సిబ్బంది ప్రతి మీటింగ్లోనూ కూడా మా ఆర్పీలు కావచ్చు, మా మెప్మా లీడర్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా, ఎందుకంటే మహిళల ద్వారానే ఇవన్నీ జరుగుతూ ఉంటాయి, ఇంటి నుంచి జరిగేది కాబట్టి ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని ఈ విధంగా పబ్లిసిటీ చేయడానికి మేము మా మెప్మా సిబ్బంది కూడా ఆదేశాలు ఇచ్చున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని కొంచెం ఆదర్శంగా తీసుకొని తాగునీటిని కాచి చల్లార్చి తాగటం, ఆరోగ్యంగా ఉండడానికి మీ అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ నీటిని పొదుపుగా వాడుకోమని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.